అవునా? ఆ బండ ఎవరో తెలుసా? క్రీస్తే. తమిళ కుటుంబం. ఈరోజు సామెతల గ్రంథము మనకు సాక్ష్యం ఇస్తుంది. చూడండి, యెహోవాని విసర్జించి దేవుడిని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వస్తారు. కొందరు ఉద్రేకంతో వస్తారు, కొందరు ఉద్రేకంతో వస్తారు. అన్నా రక్షణ ఇవ్వన్నా, బాప్తిసం ఇవ్వన్నా అని వస్తారు. వచ్చిన వారు స్థిరంగా ఉంటారు అంటే అనుమానాస్పదమే, అనుమానమే. ఎందుకో తెలుసా? ఈ చేతులతో ఎంతో మందికి రక్షణ ఇచ్చాను. ఈ రక్షణ ఇచ్చిన వారిలో కొందరు మరలా ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్నట్లుగానే వారి యొక్క విశ్వాసములో భ్రష్టులైపోయారు. ఏంటమ్మా, ఏంటి రాలేకపోతున్నావేంటి సన్నిధికి? ఏం జరుగుతుంది? ఆ రోజు సంఘం ఎదుటను, దేవుని ఎదుటను, తన దాసుని ఎదుటను, దైవ సేవకుని ఎదుటను మంచి తీర్మానం చేశావు కదా. మరి ఈరోజు ఎందుకు కనపడలేకపోతున్నావు? ఎందుకు ఆదివారము ఎగగొట్టి తిరుగుతున్నావు? What problem? What is this? ఏం జరిగింది? మరే మరే నేను అనుకున్నాను ఒకటి. ఏమనుకున్నావమ్మా? మరి చక్కగా చెప్పావుగా. అది పై మాట చెప్పా. నేను లోపల ఏమనుకున్నానంటే, నాకు ఒక కార్యం జరగాలి, ఆ కార్యము నెరవేరితే నేను బాప్తిజం పొందుతాం అనుకున్నాను. బాప్తిజం అయితే పొందాను. నేను అనుకున్న కార్యం నెరవేరలేదు, అందుకు నేను యేసు దగ్గరికి రాలేకపోతున్నాను. నిజమా? అంటే నువ్వు పొందింది నీకేదో లబ్ధి కలగాలని, నువ్వు ఆశించింది నెరవేరలేదని నువ్వు యేసు ప్రభుని సంధించావా? మరైతే నా యేసుని నా యేసుని విసర్జించి నువ్వు బ్రతకగలుగుతావా? బ్రతికి బతకగలుగుతావా? తెలుసా నీకు సహోదరి? తెలుసా నీకు సహోదరుడా? సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం చూడు. ప్రథమ స్థానము క్రీస్తుకు ఉండాలి. ప్రథమ స్థానము క్రీస్తుకు ఉండాలండి.
భక్తి విడిచిన వాని మార్గములు వానికే వికాసమగును.
భక్తి ఇడిచిన మూత పెట్టి చెప్పు, దగ్గర మూత పెట్టుకుని చెప్పు.
చెప్పు.
భక్తి విడిచిన వాని మార్గములు వానికి వెక్కసమగును.
భక్తి విడిచిన వారి మార్గము ఏమైపోతుందట?
వానికి వెక్కసమగును.
కష్టమైపోతుంది. అయ్యో దేవా, నిన్ను విడిచిపెట్టి వచ్చానయ్యా, వచ్చిన కాడి నుంచి నాకు కోటింగేనయ్యా. క్యా బోల్తా हमको मालूम नहीं, क्या करेगा సునో. భక్తి విడిచిన వారి మార్గము ఏమైతుందట? వానికి విరక్తమైపోతుందట, విరక్త కలుగుతుందట. ప్రథమ స్థానము హృదయమందు దేవునికి ఇవ్వాలి. ఒకటి తమిళ కూడా పట్టుకో. ఇక్కడ ప్రథమ స్థానం లేదు, ఉన్న స్థానమే పోగొట్టుకొని ఏమండి మూర్ఖురాలు తన ఇల్లు పెరిగి వేసుకుంది తెలుసా? భక్తి విడిచిన వారి యొక్క విల్లు ఏమైతుందో తెలుసా? చూడు పదకొండవ వచనం చూడు.
భక్తిహీన ఇల్లు నిర్మూలమగును,
భక్తిహీనుడి విల్లు నిర్మూలమైపోతుంది,
యథార్థవంతుల గుడారం వర్ధిల్లును.
యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతుంది. తప్పలు కూడా మాయపరచండి. భక్తిహీనుల విల్లు ఏమైపోతుంది? నిర్మూలమైపోతుంది. యేసుని విసర్జించిన వాడు క్షమాభిక్ష లెటర్ల నుంచి లెటర్లు పెడితే ఒకరికి ఉరిశిక్ష ఖరారైంది. క్షమాభిక్ష లెటర్లు ఇస్తే వాడు ఉరి తప్పించుకుంటాడు. అయితే నాకు వద్దు, యేసు ప్రభు వారు వద్దు అని అంటే యేసు ప్రభువుని విడిచిపెట్టి మరలా లోకంలో పోయి బతుకుతున్నావేమో బిడ్డ, జాగ్రత్త. నీ ఇల్లు ఒకరోజు నిర్మూలమైపోతుంది, నీ గుడారము పెరిగివేయబడుతుంది. యేసుని విసర్జించిన వారి జీవితము ఏమైపోతుంది అంటే, ఒకరికి క్షమాభిక్ష లెటరు ఇచ్చినప్పటికీ యేసుని వద్దు అనుకునే వాడి వ్యవహారం ఏమైపోతుంది అంటే, చించి వేసుకుని పోతున్నవాడు ఉరిశిక్షకి దగ్గరవుతాడు. అలాగనే యేసు అనే వ్యక్తిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్న వాడు జీవితం అయిపోతుందో తెలుసా? నేను చెప్పలా, లేఖనమిస్తున్న సాక్ష్యం. భక్తిహీనుడి యొక్క గుడారము నిర్మూలమైపోతుంది, యథార్థవంతుని హృదయము గుడారము వర్ధిల్లుతుంది. తప్పని కుటుంబం.
ఈరోజు ఒక కీలకమైన మాటలు మీకు చెప్పాలనే నేను ఎదుర్కొచ్చాను. నేను ఇప్పటికి సుమారు ఒక ఆరు సంగతులను మీ దృష్టికి తీసుకొచ్చా. ఏమేమిటి చెప్పండి? మొదటిది మీరు చెప్తే మేము వినండి. రెండోది మాకు గుర్తు లేదు. మొదటిది ఏంటిది
జ్ఞానురాలు
చెప్పండి అమ్మా, మీరు తెలిసింది చెప్పండి. నేను ఏమంటాను? జ్ఞానురాలు,
తన ఇల్లును
మూర్ఖురాలు,
తన ఇల్లును కూడబెట్టుకును.
తర్వాత
మోషే
చెప్పు,
మోషే తన తల్లిని మూడు నెలలు తను కాచెను.
యోధుణ్ణి తయారు చేసింది.
ఏదుని తయారు.
యోధుణ్ణి, ఆ యోధుడు అంతై అంతై తన జాతి రక్షణ కోసం నాంది పలికాడు. మూడోది రక్షణ, తన ప్రజల రక్షణ. నువ్వు చెప్తే మేము వింటాం. ఎన్నాళ్ళు వింటారు? ఎన్నాళ్ళు కాలం బట్టి చూస్తే మీరు బోధకులై ఉండాల్సిన వారిగా ఉండగా ఇంకా దేవోక్తులలో మూల పాఠములు మరొకడు బోధించాలా? హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం ఎలాగ సాక్ష్యం ఇస్తుంది? ఏమండి, రెఫరెన్స్ రాసుకోండి, ఖచ్చితంగా ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఉండిద్దా ఉండదా? ఉండిద్దా వాళ్ళకి విశ్వాసం చెప్పండి. ఆ రాసుకోండి. ఐదు పన్నెండు. కాలము బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండగా దేవోక్తులలో మూల పాఠము మరొకరు బోధించాల్సి వచ్చే. ఈరోజు రక్షణను నిర్లక్ష్యం చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. రక్షణని పొందిన వారు కూడా మరలా నిర్లక్ష్యం చేస్తూ మరలా ఆ మార్గంలో ఉంటున్నారు. ఆ పాత జీవితాలు జీవిస్తూనే ఉన్నారు. అవునా? అవునంటారా కాదంటారా? అవునంటారా కాదంటారా? అవునన్న వాళ్ళు చెప్పండి. రక్షణని నిర్లక్ష్యం చేస్తున్న వారు ఈరోజు ఎంతమంది ఉన్నారు? ఉన్నారా లేదా? ఏమైంది? ఏం జరిగింది అంటే ఇక్కడ సామెతల గ్రంథము మనకు స్పష్టమైన సాక్ష్యం ఇస్తుంది. వారి హృదయంలో దేవునికి స్థానం లేదు. దేవునికి స్థానం లేనందున వారు చేయరాని కార్యములు చేయడానికి దేవుడే భ్రష్ట మనసుకి అప్పగించాడు. ఏమైంది? ఎందుకు అలాగా వదినా, ఎందుకు సహోదరుడా అలాగా మళ్ళా ఆ జీవితాన్ని జీవిస్తున్నావు, త్రాగి తిరుగుతున్నావు? వదినా, పోయినసారి నువ్వు పరిశుద్ధంగా తెల్ల శారీ కట్టి బైబిల్ బట్టి పోయావు. ఈరోజు ఏంటి? బైబిల్కి ప్రతిగా విగ్రహారాధనకి వెళ్తున్నావు. ఏం జరిగింది?
వదినా, నేను అనుకున్న కోరిక నెరవేరలేదు వదినా. ఆహా, ఈరోజు సంఘములో ఉన్న వ్యక్తులు, దైవ సేవకులు చాలా మంది క్రీస్తు అనే బండ మీద కడతలా. వాక్య పునాది లేదు, పునాది సత్యము లేదు. దేని మీద కడుతున్నారు తెలుసా? నీ పేరేంటి? ఏంటి నీ పేరు? నా పేరు పుల్లమ్మ. ఎక్కడ పట్టావు? ఎందుకు ఏమైనా పట్టావు? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఏమైనా సంపాదని. ఆహా, ఎంతమంది మీరు? ఈరోజు వాక్య పునాది మీద లేదు. ఎక్కడ ఉంది?